సత్యనిష్ఠుడు మరుసటి రోజు శిష్యులతో సమావేశమై రాజయోగ సారాంశాన్ని, అందులో ఉన్న అష్టాంగ యోగం, యమ అటువంటి విశ్వధర్మాన్ని గురించి చర్చిస్తూ ఉండిన విషయాన్ని అందరికీ తెలియజేశాడు. యమము అంటే విశ్వధర్మం, విశ్వన్యాయం. ఇప్పుడు మనం అహింస గురించి చర్చించుకుంటూ ఉన్నాం. శిష్యులారా, మరలా మరలా చెబుతున్నా, మానవ జన్మ చాలా ఉత్తమమైనది. 84 లక్షల జీవరాశులలో ఉత్తమమైన జన్మ మానవ జన్మే. ఆధ్యాత్మిక సంపూర్ణ జ్ఞానాన్ని పొందడానికి ఒక మానవ జన్మ మాత్రమే సాధనం. అహింసో పరమధర్మ అని విన్నాం. హింసను ఆచరిస్తే ధర్మానికి హాని కలుగుతుంది అని మనకు తెలుసు. ధర్మహాని మానవ వినాశానికి దారితీస్తుంది. అహింస చాలా విలువైనది, చాలా ఉత్తమమైన గుణం, మానవుణ్ణి మహాత్ముడిగా చేసే గుణం. అహింసతో జీవించే వ్యక్తి ప్రశాంతతను పొందగలుగుతాడు. హింసను జయించాలి అంటే హింస మానాలి. మనలో ఉన్న అంతరాత్మ చాలా పవిత్రమైంది. పవిత్ర గుణాలకు ఆటంకం అహింస వలనే జరుగుతుంది. అంటే హింసను ఆచరించడం వలన. అంతఃకరణ చతుష్టయం గురించి చెప్పాను. అంటే చిత్తం యొక్క రూపాలు. అందులో ప్రముఖమైనది మనస్సు. స్వామి వివేకానంద మనసుని కోతితో పోల్చుతాడు. కోతి ఏ విధంగా ఒక్క నిశ్చల స్థితిలో ఉండదు, ఒక్క క్షణం కూడా ఒక చోట ఉండకుండా స్థిరంగా ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మకి అక్కడ ఇక్కడ ఎగురుతూ గంతుతూనే ఉంటుంది. ఇలాంటి చలన గుణములు కలిగిన కోతికి ఒక చిన్న తేలు కుట్టిందనుకోండి, అసూయ అనే తేలు, ఇక దాని పరిస్థితి ఆలోచించండి. తర్వాత ద్వేషం అనేటువంటి కళ్ళు తాగింది. కళ్ళు తాగిన కోతి ఎలా ప్రవర్తిస్తుందో మనందరికీ తెలుసు. దానికి ప్రతీకార వాంక్ష అనే దెయ్యం పట్టిందనుకోండి, అది అన్ని కొమ్మలను అన్ని ఆకులను సర్వనాశనం చేస్తుంది. తా చెడ్డ కోతి వనమెల్లా చెరుచు అనే సామెత మనకుంది. మనసుని ఇచ్ఛానుసారం విడిచిపెడితే అది మానవుని పతనం వైపే లాక్కెళ్తుంది. శిష్యులారా, మరలా మరలా చెబుతున్నాను, ఈ ఉత్తమమైన జన్మకు అర్థం పరమార్థం చాలా ముఖ్యమైనటువంటి లక్ష్యంగా సాగాలి. అలా సాగాలి అంటే మొదట మనసుకి మనం ఉత్తమమైన గుణాలను అలవాటు చేయాలి. ఎందుకంటే మన లోపల ఉన్నటువంటి ఆత్మ చాలా పవిత్రమైనది కనుక అది ఉత్తమంగా సమాజంలో జీవించాలి. హింసాయుత పద్ధతులు మనం ఆలోచించినట్లయితే జంతువులు, పులి తన జాతి పులిని ఎప్పుడు కూడా చంపదు, హింసించదు, బాధించదు. ఇలా ఒకే జాతి జంతువులు ఒకదానిని ఒకటి హింసించుకోవు. అయితే మానవులలో మాత్రం ఈ హింసాయుత ధోరణులు మానవులు అజ్ఞానంతో హింసను ఆచరిస్తూ ఉంటారు. బలహీనులను బలవంతులు హింసిస్తూనే ఉంటారు. రాజ్యకాంక్షతో రాజులు యుద్ధాలలో రక్తాన్ని ఏరులా ప్రవహించేలా చేశారు. మానవ హింస భయంకరంగా జరిగింది. ఈ కలియుగంలో కూడా మానవులు హింసకు మూల కారణం స్వార్థం. స్వార్థాన్ని చంపివేస్తే లోక కళ్యాణం జరుగుతుంది. ఇంకా అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా ఆస్తులు, అంతస్తులు, అసమానతలు, కుల వివక్షత, అధికార దాహం, పరువు అని ప్రతిష్ట అని మానవ హింస జరుగుతూనే ఉంటుంది. ఇంకొందరిలో అభిజాత్య అహంకారం, అంటే మా జాతే ఉన్నతమైనది, మేమే గొప్పవారమైనటువంటి ఒక అజ్ఞానమైన ఆలోచన మానవులను హింసను ప్రోత్సహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లైంగిక ఆనందంలో మానవులు జంతువులలా ప్రవర్తిస్తూ ఉంటారు. అనేక ప్రలోభాలు పెట్టి స్త్రీలను వశం చేసుకుని అనేక మంది స్త్రీలను నాశనం చేస్తూ ఉంటారు. ఇది ఒక భయంకరమైన హింస. అదేవిధంగా స్త్రీలు కూడా తమ ధర్మాన్ని మరచి పరపురుషుల మీద వ్యామోహం కలిగి విచ్చలవిడి శృంగారాన్ని ప్రదర్శించడం జరుగుతుంది కలియుగంలో. ఇవన్నీ కూడా హింసకు దారితీస్తుంది. మానవ అక్రమ సంబంధాల వలన హత్యలు, ఆత్మహత్యలు, అనేకమైన దారుణాలకు చోటు చేసుకుంటూ ఉంటుంది. హింస చెలరేగిపోవటానికి మూల కారణం అజ్ఞానం, శాస్త్రజ్ఞానం లేకపోవడం, దైవజ్ఞానాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం. స్త్రీలైనా పురుషులైనా ఎవరూ ఎందులోనూ గొప్పవారు కాదు, ఎందులోనూ తక్కువైన వారు కారు. ప్రకృతి పరంగా వారిలో దేహంలో తేడాలు ఉండొచ్చు, కానీ ఆత్మపరంగా ఇద్దరిలోనూ ఉన్నది ఒకే ఆత్మ, ఒకే చైతన్య శక్తి. స్త్రీలు తమ్ము తాము బలహీనులుగా అనుకుని బలం కోల్పోతూ ఉంటారు. భయాందోళనకు గురి అయి అనేక మానసిక సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక వారికి కలిగే సంతానం కూడా మానసిక సమస్యలతోనే జన్మిస్తూ ఉంటారు. కనుకనే స్త్రీలు ఉత్తమమైన ఆలోచనలను అలవాటు చేసుకోవాలి. దైవారాధన ఒక్కటే దీనికి మార్గం. దైవ సందేశాన్ని, దైవం చెప్పినటువంటి శాసనాలను ధిక్కరించకుండా ఆచరించగలగాలి. స్త్రీలు కానీ పురుషులు కానీ నైతిక విలువలను మర్చిపోకూడదు. మనం సమాజంలో ఉన్నాం, మనం సమాజానికి బాధ్యతగా ఉండాలి, జవాబుదారీతనం ప్రదర్శించాలి. అలా ఉన్నప్పుడు అహింస ఉద్ధరించబడుతుంది.
అహింసకు మూల కారణం ప్రవృత్తి, మానవులలో ఉన్న ప్రవృత్తి. ప్రవృత్తి అంటే ఇదివరకే మీకు చెప్పాను అని అనగానే నర్మద అనేటువంటి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు ప్రవృత్తి మీరు మాకు చక్కగా చెప్పారు, అయినా ఇంకా బాగా అర్థం కావడానికి ఇంకొంచెం సవివరంగా తెలియజేయండి అని అడిగింది. తల్లి, ప్రవృత్తి అనేది అది మనసు చేసే మాయ. ఎప్పుడూ సుఖాలనే కోరుకుంటుంది మనసు. అలా అనుకుంటే పర్వాలేదు, ఇతరుల సుఖాలను నాశనం చేసి తాను మాత్రమే సుఖంగా ఉండాలి అనుకోవడం చాలా దారుణమైనటువంటి ఆలోచన. ఉదాహరణకు కుటుంబ విషయానికి వస్తే కుటుంబ వ్యవస్థలో అత్తగారు ధనవంతులైతే కోడల్ని పీడిస్తూ ఉంటారు. అదే కోడళ్ళు ధనవంతురాలైతే అత్తను పీడిస్తూ ఉంటారు. మగవారు భార్యల చేతిలో చెప్పినట్లు వినే పరిస్థితి వెళితే తల్లిదండ్రులు బాధిస్తూ ఉంటారు. జ్ఞానవంతులైతే తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నేడు జరుగుతున్నటువంటి విషయాలే. ప్రవృత్తి అనేది ఒక సాలెగూడు. అందులో తగులుకున్నాక ఆ యొక్క సాలెగూడు చుట్టూ తిరుగుతూనే ఉండాలి, బయటపడే అవకాశమే ఉండదు. మానవుల మధ్య జరిగే హింస, మారణ హోమం, యుద్ధాల వలన జరిగే ప్రాణ నష్టం, ఇవన్నీ కూడా ప్రవృత్తి లక్షణాలే. ఒక రాజు ప్రవృత్తిని కలిగిన వాడైతే తన మాటలతో ప్రజలను రెచ్చగొట్టి ఇతర దేశాలను వశం చేసుకోవాలని లేదా తన ఆధీనంలో ఉండరు అనేటువంటి విషయాన్ని గ్రహించి వారిపై యుద్ధం ప్రకటించి మానవ వినాశనం కలిగిస్తూ ఉంటారు. ఇది అంతయు ప్రవృత్తి యొక్క ప్రభావమే అని గ్రహించాలి మీరు. ప్రవృత్తి అంటే మానవులు ప్రదర్శించేటటువంటి నికృష్ట బలం. అది ఒక వీరోచితంగా భావిస్తారు, కానీ ప్రవృత్తిని ప్రదర్శించడం అనేది అతి నీచమైన బలం అని తెలియదు. మానవులను ఉద్ధరించడానికి, మానవులకు హింస జరగకుండా ఉండడానికి, మానవులలో ప్రశాంతత నెలకొనడానికి చేసే కార్యక్రమాలన్నీ కూడా ఉత్తమమైనవి, అహింసాయుతమైనవిగా చెప్పబడతాయి. అప్పుడు మాత్రమే లోక కళ్యాణం అనే మాటకు అర్థం ఉంటుంది. మానవ జీవితం యొక్క లక్ష్యం అర్థవంతంగా జీవించడం. అర్థవంతంగా జీవించడం అంటే నైతిక విలువలను కలిగి తోటి వారిని తనలాగా ప్రేమ అభిమానాలతో గౌరవిస్తూ ఎటువంటి పరిస్థితుల్లోనూ తన నిజస్వరూపమైనటువంటి ఆత్మస్వరూపాన్ని గ్రహించి ఇతరులను ద్వేషించడం, దూషించడం లాంటివి మానుకుంటే అది హింసాయుత పద్ధతుల నుండి మనసుని వేరు చేసినట్లు అవుతుంది. ఇక జ్ఞానుల కర్తవ్యం ఏమిటంటే అహింసను బోధించడం, దాని యొక్క ప్రయోజనాలని ప్రజలకు బాగా అర్థమయ్యేలాగా తెలియచేయడం చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అహింస వలన ప్రయోజనాలేమి అని మీరు అడగవచ్చు. అని అనగానే గుణనిధి అనే శిష్యుడు పైకి లేచి, గురువుగారు, ముఖ్యంగా అది మాకు తెలియజేయండి. మేము లోక కళ్యాణానికై ప్రజలలో వెళ్ళి వాటిని బోధిస్తూ వాటిని ఆచరించేలాగా మేము ఆ సందేశాలను వినిపిస్తాము అని అన్నాడు. ఏ మానవులైతే అహింసాయుతంగా జీవిస్తారో వాళ్ళు జీవితాంతం ప్రశాంతంగా జీవించేటటువంటి మార్గం భగవంతుడు కల్పిస్తాడు. ఇది సత్యం. వారిపై దైవానుగ్రహం అనంతంగా ఉంటుంది. వారి రక్షణ ఎప్పుడూ దైవం రక్షణకై తన చూపులను ప్రసరింపజేస్తూ ఉంటాడు. అందువలన మానవులలో విజ్ఞానం పెరిగి విచక్షణా జ్ఞానం అభివృద్ధి చెంది ప్రసన్నులై ఉంటారు. ఇటువంటి వారిని జీవన్ముక్తులు అంటారు. అప్పుడు మాత్రమే వారి జీవిత లక్ష్యాన్ని చేరుకోగలరు. భౌతిక ప్రపంచంలోని భవబంధాల నుండి విముక్తిని పొంది పరమాత్మను గ్రహించగలుగుతారు. ఎవరైనా బాధలోనూ, కష్టాలలోనూ, సమస్యలతోనూ, రోగపీడితులుగాను ఉన్నప్పుడు పూర్తిగా అహింసాయుతం హృదయం నిండా నింపుకున్న వ్యక్తులు వారిని చూస్తే ఆ చూపులే వారికి స్వస్థతను కలగచేస్తాయి. ఆత్మ పవిత్రతను కలిగజేసేలా వారి చూపులు ఉంటాయి. అటువంటి వారి జీవన ప్రమాణం పెరుగుతూ ఉంటుంది. దైవానుగ్రహం కలిగిన వారు ఎక్కడికి వెళ్ళినను దైవం వారిని అనుగ్రహిస్తూనే ఉంటుంది. ప్రవృత్తిని ప్రదర్శిస్తే దైవానుగ్రహం ఉండదు. వారిని బాధలు కష్టాలు వెన్నంటి వెతుక్కుంటూ పోతూ ఉంటాయి. ఆయనలారా, ఇప్పుడు అర్థమైందా ప్రవృత్తి ఎంత భయంకరమైనదో? మానవులలో ఆ ప్రవృత్తి అనేటువంటి ఒక మాయ దాగి ఉందని మానవులకే తెలియదు. అందువలన ప్రశాంతంగా జీవించడం మర్చిపోతారు. అలా మర్చిపోవడం వలన పరమార్థాన్ని గ్రహించలేరు. మానవ జీవితం యొక్క అర్థం తెలుసుకోలేని నాడు పరమార్థాన్ని చేరుకోలేరు. పరమార్థం అంటే భగవంతుడు ఈ మానవ దేహాన్ని ఎందుకే ఇచ్చాడు, ఈ దేహం వలన ఎటువంటి కార్యాలు ఈ లోకంలో మనం చేయాలో అటువంటి పవిత్ర కార్యాలు చేయకుండా ఉంటే అది పరమార్థం కాకుండా పోతుంది. పరమాత్మకు దగ్గరి వారం కాలేకపోతాము. జ్ఞాన గురువులు ఆశ్రమాలకే అంకితమైపోయి ప్రజలలోకి వెళ్ళలేకపోతే అజ్ఞానులు కొందరు ధనదాహంతో జ్ఞానవంతుల్లా వేషాలు వేసుకొని ప్రజలను మోసం చేస్తూ ధనదాహంతో ధనాన్ని వసూలు చేసుకుంటూ ప్రజలను మోసం చేస్తూనే ఉంటారు. శిష్యులారా, మిమ్మల్ని నేను కోరేది ఒకటే, మీరు సంపూర్ణ జ్ఞానవంతులైన తర్వాత ప్రజలలోకి వెళ్ళండి, గ్రామ గ్రామాల్లోకి వెళ్ళండి, మానవ జన్మ విలువను తెలియజేయండి, ప్రాణం యొక్క విలువను తెలియజేయండి, ప్రవర్తనను మార్చుకునేలా పరివర్తన తెప్పించండి, మానవులకు తెలియజేయండి. మనం సనాతన ధర్మమైన భారతీయ హైందవ సంస్కృతికి వారసులం. మనం పిరికి పందలం కాదు, సింహాలం, గొర్రెలు కాదు, పులులం అనే విషయాలను వాళ్ళకి తెలియజేయాలి. అయితే జంతువుల్లా ప్రవర్తించకూడదు, మానవత్వంతో ప్రవర్తించాలని వారికి తెలియజేయండి. జ్ఞాన గురువులు తమ ఆశ్రమాలకు లేదా ఏకాంత ప్రదేశాలకు పరిమితమైతే, అజ్ఞాన గురువులు, బాధ గురువులు ప్రజలను మూర్ఖత్వంతో, మూఢత్వంతో, మూఢ ఆచారాలను ప్రోత్సహిస్తూ వారిని అజ్ఞాన అంధకారంలోకి తోసివేసి మన హైందవ సనాతన ధర్మాన్ని పూర్తిగా తెలియనీయకుండా చేస్తారు. ఇది వారి స్వార్థం అవుతుంది అని చెప్పి సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, నాయనలారా, మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా ఈ యొక్క అహింస అనేటువంటి అంశం మీద అని అడిగాడు. అందరూ మౌనం వహించారు. కనుక నాయనలారా, తల్లులారా, అహింసో పరమధర్మ అనే మన యొక్క ధర్మ సందేశాన్ని ప్రజలకు తెలియజేయండి. అది మన బాధ్యత. ఆ తరువాత పరమాత్మ అహింస ధర్మహింస తదైవచ ఆయన చూసుకుంటాడు అని చెప్పి సరస్వతి స్తోత్రం ప్రారంభించాడు. మాణిక్య వీణాముపలాల యంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యా మనసా స్మరామి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.